ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు ఇరవై మూడు శనివారం యొక్క దినఫలాలు ఈ kumbhrashi వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం సాయంత్రానికి మీకు ఈ వార్త అందుతుంది. అయితే సాయంత్రానికి ఎటువంటి వార్త మీకు అందబోతుంది, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు అనుకూలంగా మార్చుకోవడానికి మీరు చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోని ఓపెన్ చేసి మీ రాశి గురించి మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే గనక kumbhrashi అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వపాద ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు kumbharasiగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక kumbhrashi వారు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతని ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదులుకోరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిల్వని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదక్షత కార్యదీక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచన తర్వాతే ఏ పనినైనా సరే మొదలు పెడతారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు ఇరవై మూడు శనివారం యొక్క దినఫలాలు kumbhrashi వ్యక్తులకు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. కానీ సాయంత్రంలోపు మీకు ఒక వార్త అందుతుంది. అది మీ యొక్క బంధువులకి సంబంధించింది కావచ్చు, పరిచయస్తులకి సంబంధించింది కావచ్చు, లేదా మీరు పనిచేసే చోట మీ తోటి ఉద్యోగస్తులుగా ఉన్న వ్యక్తులకి సంబంధించింది కావచ్చు. ఒక షాకింగ్ న్యూస్ని అయితే మీరు ఈరోజు వినబోతున్నారు. సాయంత్రాన్ని కాల ఈ వార్త మీకు తెలుస్తుంది. ఇది మీకు ఆశ్చర్యంతో పాటు కొంత ఆందోళన కలిగించేటువంటి వార్త అని చెప్పుకోవాలి. అది ఏ అంశంలో అయినా కావచ్చు, కానీ ఖచ్చితంగా ఈ వార్త విని మీరు ఆశ్చర్యపోతారు. కొంత ఆందోళనకి లోనయ్యే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి మిగిలిన అంశాలు మాత్రం మిశ్రమంగా ఉన్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తులతో పరిచయాన్ని ఏర్పడుకుంటాయి. వారు మీ యొక్క జీవితంలో భవిష్యత్తులో ఒక ముఖ్యమైన పాత్రని అయితే పోషించుకుంటారు. చాలా కాలం నుండి ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి కుంభరాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీకున్నటువంటి ఆరోగ్య సమస్యల నుండి బయటపడే మార్గం అయితే తెలియబోతుంది. ఖచ్చితంగా మీకున్నటువంటి ఆరోగ్య సమస్యల నుండి మీరు బయటపడతారు. అధిక సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులకి అధిక సమస్యల నుండి బయటపడడానికి ఒక ఆదాయ మార్గానికి సంబంధించిన ఒక వ్యక్తి నుండి చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది రాబోతుంది. అతి త్వరలో ఆ ఆదాయ మార్గాన్ని మీరు రిసీవ్ చేసుకుంటారు. అలాగే కుంభరాశి వారు శుకుటి సకల కళ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. లేదంటే కష్టాలను చవి చూసే ప్రమాదం కూడా మీకు కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశాల్లో కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అధికపరమైన అంశాల్లో శుకుటి సంకల సకల విషయంలో, భాగ్యస్వాముల ఒప్పందాల విషయంలో, భాగస్వాముల పెట్టుబడుల విషయంలో నమ్మకం లేని వ్యక్తులతో మీరు పార్ట్నర్షిప్ పెట్టుకొని మోసపోయే ప్రమాదాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు మీకు చాలా అవసరం. ఎవరైతే డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నారో అటువంటి వ్యక్తులు నిర్మానుష్య ప్రదేశాల్లో ఒంటరిగా వెళ్తున్నప్పుడు ఎవరైనా కొత్త వ్యక్తులు లిఫ్ట్ అడిగినప్పుడు జాగ్రత్తగా వ్యవహరించండి. చాకచక్యంతో నిర్ణయం తీసుకోండి. ఇతరులకు సహాయం చెయ్యండి. ఆ సహాయం మీకు కీడు చెయ్యకూడదు అనే విషయాన్ని గమనించండి. నిర్ణయం తీసుకోండి. అప్రమత్తంగా అనేది చాలా ముఖ్యం. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం కుంభరాశి వారు వ్యాపారపరమైనటువంటి ఒప్పందాలు చేసుకుంటారు. అలాగే వ్యాపార జీవితం గురించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకుంటారు. భాగ్యస్వాములకు ఎంపిక చేసుకుంటారు. మీ యొక్క భాగ్యస్వాములను ఎంపిక చేసుకునే విషయంలో మాత్రం మీరు ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలు మీ యొక్క వ్యాపార వివరించండి. మరి మంచి నిర్ణయం అయితే తీసుకుంటున్నారు. కుటుంబ సభ్యుల నుండి నుండి కూడా సంపూర్ణ మద్దతు మీకు లభిస్తుంది. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే నూతనంగా ఉద్యోగస్తుల్లో జాయిన్ అయ్యి ఈ మధ్యకాలంలో పని ఒత్తిడికి ఎక్కువగా ఉందని నిరాశ పడుతున్నట్లయితే ఈరోజు మీకు పని ఒత్తిడి కాస్త తగ్గుతుంది. పెండింగ్లో ఉన్న ఉన్నటువంటి పనిని పూర్తి చేస్తారు. పని గురించి మీకు ఒక పూర్తి అవగాహన వస్తుంది. అలాగే మీ యొక్క పై అధికారుల నుండి ప్రశంసలు కూడా దక్కుతాయి. మీకు మీ గురించి ఇతరులకు ఎగ్నిఫుల్గా చూస్తారు. మిమ్మల్ని ఇన్ఫర్మేషన్గా చూస్తారు. అది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి వార్త అని చెప్పుకోవాలి. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లయితే కాస్త ఊరట లభించే అవకాశాలు గోచరిస్తున్నాయి. మీకున్నటువంటి అనారోగ్య సమస్యలకు ఒక చక్కటి పరిష్కారం లభిస్తుంది. హోమ్ రెమెడీ ద్వారా కావచ్చు, లేదా ఏదైనా చికిత్స తీసుకోవడం ద్వారా కావచ్చు, మీకు అనారోగ్య సమస్యల నుండి ఖచ్చితంగా ఊరట లభించబోతుంది. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే నూతనంగా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే ఒక చక్కటి అవకాశం ముందుకు వస్తుంది. కానీ కొన్ని విషయాల్లో మాత్రం మీరు కాంప్రమైజ్ కావాలి. ఈ అంశంలో అంటే కొన్ని విషయంలో మీరు కాంప్రమైజ్ అయినట్లయితే ఖచ్చితంగా మీరు భవిష్యత్తులో అందలమెక్కే పరిస్థితులు కూడా ఉన్నాయి. కానీ ఏకపక్ష నిర్ణయాలు మేలు చెయ్యవు అనే విషయాన్ని గమనించండి. శ్రేయోభిలాషులతో అలాగే అనుభవజ్ఞులతో చర్చించి నిర్ణయాలు తీసుకోండి. అప్పుడే మీరు లాభపరమైన ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే కుంభరాశి వారు పైన నరదృష్టి ప్రభావం అధికంగా కనిపిస్తుంది. కాబట్టి మీరు బయటకు వెళ్ళే సమయంలో రెండు లవంగాలను ఒక ఎరుపు రంగు కాగితంలో కావచ్చు, ఎరుపు రంగు వస్త్రంలో కావచ్చు, మీరు ఫోల్డ్ చేసుకొని అంటే మడత పెట్టుకొని దాన్ని జేబులో కానీ హ్యాండ్ పర్సులో కానీ పెట్టుకొని బయలుదేరండి. అప్పుడే మీరు నరదృష్టి ప్రభావం నుండి బయటపడ పడతారు. అలాగే మీరు వెళ్ళే పని దిగ్విజయంగా పూర్తవుతుంది. మీరు ఏదైనా ముఖ్యమైన పని నిర్మితం చేసు వెళ్ళేటప్పుడు పసుపు రంగు వస్త్రాలు ధరించి వెళ్ళండి. గణప గణపతిని ఆరాధన చేయండి. శివారాధన మేలు చేస్తుంది. దీపారాధన ఖచ్చితంగా చేసుకోండి. మీరు వెళ్ళే పనిలో ఖచ్చితంగా విజయాన్ని అయితే సాధిస్తారు. అలాగే కుంభరాశి వారిపైన నర ప్రభావం అధికంగా ఉంటుంది. కాబట్టి వీరి యొక్క జీవితంలో సమస్యలు కూడా ఎక్కువగానే ఉంటాయి. నిందలు ఆరోపణలు కూడా ఎక్కువగానే ఉంటాయి. మీరు మీ ఒక సమస్యకు పరిష్కారం కనుగొనగలిగే మరొక సమస్య మీ ముందుకు వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ కారణంగా మీరు ఏ నిర్ణయం తీసుకున్నా సరే ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి.
తీసుకోవాల్సి ఉంటుంది. అప్పుడే మీరు అత్యున్నతమైన ఫలితాలను పొందుకుంటారు. అలాగే అమావాస్య రోజు, పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. ఇది నెగిటివ్ ఎనర్జీని దూరం చేస్తుంది. ప్రతి అమావాస్య పేదల సహాయంతో మీరు రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసుకోండి. ఈ విధంగా చేయడం ద్వారా కూడా నెగిటివ్ ఎనర్జీ నుండి బయటపడతారు. అలాగే భాగస్వాముల ఒప్పందుల భాగస్వాముల పెట్టుబడుల విషయంలో ఆచితూచి వివరించండి. ఏవైనా పార్ట్నర్షిప్ సెల్ చేయాలని కానీ లేదా కొనుగోలు చేయాలని కానీ చూసినట్లయితే మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం ద్వారా నష్టపోయే ప్రమాదం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు చాలా అవసరం. అనుభవజ్ఞులతో చర్చించండి, కుటుంబ సభ్యులతో చర్చించండి. ఏకపక్ష నిర్ణయాలు మీకు మేలు చెయ్యవు అనే విషయాన్ని గమనించండి. అలాగే మీ చుట్టూ మీ యొక్క చెడును కోరుకునే వ్యక్తులు ఉంటారు. కాబట్టి ఈ అంశంలో కూడా కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు పాటించాలి. ఎవరితో పడితే వారితో మీ యొక్క పర్సనల్ విషయాలు షేర్ చేసుకోవడం, అధికపరమైన విషయాలు షేర్ చేయడం అలాంటివి పొరపాటున కూడా అస్సలు చేయకండి. ఇది మీకు నష్టాలను కొని తెచ్చేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ విధంగా కుంభరాశి వారు చాలా వరకు అనుకూలమైన ఫలితాలను పొందుకునేటువంటి కొన్ని ఫలితాలను కూడా వీరి యొక్క జీవితంలో ఉంటాయి. నరదృష్టి ప్రభావం కూడా వీరిపైన ఎక్కువగానే ఉంటుంది. ముఖ్యంగా ఆగస్టు ఇరవై మూడు శనివారం రోజు సాయంత్రం లోపు మాత్రం మీరు ఒక వార్తను వింటారు. ఆ వార్త ఏంటి, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా తెలుసుకున్నారు కదా. శివారాధన ఖచ్చితంగా చేసు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. నిత్యం శని భగవానుని ఆరాధించండి. శని శ్లోకం పారాయణం చేయండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్త్రాలు కానీ వస్తువులు కానీ పేదలకు దాన ధర్మాలు చేయండి. మరెన్నో శుభపరమైన ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. అధిక స్థితి అనుభవిస్తే ఒక దేశీయ గోమాతను దానం చెయ్యండి. అవును, దానం చేయడం ద్వారా కూడా అత్యున్నతమైన ఫ ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.